నమస్తే బ్రదర్. BRS పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది కాంగ్రెస్ పార్టీ గురించి ఏందంటుందంటే, లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మెయిన్ మాట తప్పింది అని చెప్పేసి అంటుంది. నిజమంటారా?
లేదన్న, ఇది ఖచ్చితంగా తప్పు అని చెప్పేసి చెప్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా మంచి పథకాలు కానీ, జాబ్స్ కానీ, జాబ్స్ పరంగా కానీ, అన్ని పరంగా కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చాలా మంచిగా ప్ర- ప్రతి దాన్ని ప్ర- ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చూస్తున్నది. కానీ ఏంటంటే ఇప్పుడు BRS కానీ బీజేపీ కానీ ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీని తప్పు పెట్టాలా, బీజేపీ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మతం చెప్పుకుంటా అది చెప్పుకుంటా కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పేసి చెప్పుకుంటా కా- కాంగ్రెస్ పార్టీ మీద నిందలు మోపుడే తప్ప ఏం లేదు బీజేపీది. కానీ బి BRS సంబంధించి BRS కి ఏముందంటే ఆ, ఎట్లన్నా కాంగ్రెస్ పార్టీని గద్దె దింపి మళ్ళీ BRS పార్టీని తెచ్చుకోవాలని చెప్పేసి వాళ్ళ ఆలోచన ఉందన్న. కానీ BRS పార్టీ అప్పు అంటే అప్పుడు DSC కి సంబంధించిన జాబ్స్ పరంగా ఐదు వేల ఉద్యోగాలు తీసుకొస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పదకొండు వేల ఉద్యోగాలు తీసుకొచ్చింది. అంటే మీరే చూసుకోండి ఇప్పుడు ఎంత అభివృద్ధి చెందుతుందో చూసుకోండి ఒకసారి.
అంటే ఇప్పుడు JOB CALENDER కాంగ్రెస్ ప్రకటించింది కానీ అది వట్టి మాటలే, JOB CALENDER వల్ల ఏం ఉపయోగం లేదని చెప్పేసి BRS పార్టీ అంటుంది.
అన్న, JOB CALENDER గత పది సంవత్సరాల నుంచి చూసుకోండి, ఇప్పుడు ఒక జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ చూసుకోండి, అప్పటికంటే ఇప్పుడు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారు. ఫస్ట్ మీరు దాని గురించి మీరు దేంట్లో గూగుల్లో కానీ దేంట్లో సెర్చ్ చేసినా కానీ మీకు తెలుస్తుంది అన్న. అది కాకుండా మా KTR గారు కానీ KCR గారు కానీ ఎవరైనా కానీ మా రేవంత్ రేవంత్ రెడ్డి గారు మా సీఎం గారు దావోస్ ట్రిప్కి వెళ్తే వాళ్ళు ఏం తీసుకొచ్చిండ్రు అవి ఇవి అని చెప్పేసి అంటున్నారు. కానీ గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎంత చేసిండ్రో చూసుకోండి అంతే.